Hi hi friends, welcome back to my channel. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి పోట్లీ బటన్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో సింగిల్ పాదం లేకుండా డబల్ పాదంతోనే అలా మార్క్ వేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎంత దూరం కావాలంటే అంత దూరంలో మార్క్ వేసుకోండి. దగ్గర దగ్గర కావాలంటే దగ్గర దగ్గరనే స్టిచ్చింగ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం ముందు నుంచే మనం స్టిచ్చింగ్ పడాలా. అలా మార్క్ దగ్గరకు ఆపి సూదిని ఎప్పటికైనా కిందికి దించి పాదాన్ని పైకి పైకి ఎత్తుతూ బటన్ అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏం లేదండి, సింపుల్ అండి. మనం పోట్లీ బటన్స్ ముందుగానే తయారు చేసి పెట్టుకుంటాం కదా, ఎప్పటికైనా పాదం దించుతూ సూదిని లోపలికి పెట్టే పాదాన్ని పైకి ఎత్తాలండి. చూడండి, పోట్లీ బటన్స్ వచ్చేసి సింగిల్ పాదంతో కూడా సూపర్గా వస్తాయండి. ట్రై చేయండి మీరు మీరు కూడా ట్రై చేసి ఎలా వస్తాయో చూడండి. ఒక్కొక్కసారి పోవచ్చు, రాంగ రాంగ బాగా వస్తాయండి. ఇలా నేను చెప్పినట్టు పోట్లీ బటన్స్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. మనం వచ్చేసి ఎక్కువనే ఇలా బటన్లని క్లాత్ ఎక్కువనే పెట్టేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. అలా పెట్టుకున్నామంటే క్రాస్ పోవు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి లేస్ వేసుకుంటున్నా నేను, సిల్వర్ది, సిల్వర్ సిల్వర్ లేసు. చూడండి, సూపర్గా కుదురుతాయండి. మనం బటన్లని ముందుగానే స్టిచ్చింగ్ ఇది చుట్టుకోవడంలోనే ఉంటుంది. సింగిల్ పాదమే కావాలా అంటే బటన్లని ఎప్పటికైనా ఫుల్లుగా దారం పెట్టి చుట్టకూడదు. మనం బటన్ ఎక్కడ ఉందో ఆ ముందర భాగం ఒక్కటే గట్టిగా దారం చుట్టుకోవాలి. మిగతాదంతా అలా ఎక్కువ గట్టిగా చుట్టుకోవడం వల్లనే మనకి డబుల్ పాదం ఎక్కదండి. లూజ్గానే కింద వరకు చుట్టుకోవాలా, పైన బటన్ కాడ ఒక్కటే గట్టిగా చుట్టాలండి. సింపుల్ అండి, బాగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్ ఎవరికైనా కష్టం అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎక్కుతుంది చూడండి మిషను. నాది డబుల్ పాదమే, సింగిల్ పాదం కాదండి. తెచ్చి నేను వేస్ట్ చేసుకున్నాను సింగిల్ పాదము, చిన్న మిషన్లకి సరిపోలేదు. చూడండి, టూ హ్యాండ్స్ వేసాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైనా బటన్ సింగిల్ బటన్ లాగానే కానొస్తాయి నావి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేశాను. టూ హ్యాండ్స్ వచ్చేసి ఎక్కడ దారం కాని రాలేదు కదా, బటన్లు బాగా నీట్గా కానొస్తాయండి. నేను చెప్పినట్లు బటన్లు తయారు చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.